కుడమలదిన్నెపాడు పీసీఎస్ పరిధిలో రైతుల ఆవేదన ఆక్రందన. రాష్ట్రం తెలుగుదేశం ప్రభుత్వం మరియు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి నాయకత్వంలో అగ్రికల్చర్ అధికారుల పర్యవేక్షణలో యూరియా పంపిణీ సక్రమంగా ఆయా ప్రాంతాల రైతులకు ఇవ్వాలని పదే పదే శాసనసభ్యులు చెబుతున్నా శాసనసభ్యుల దగ్గర నిత్యం కనిపించే కొంతమంది రాజకీయ నాయకుల ముసుగులో మరియు అధికారులు కూడా కలిసి రైతులకు చేరవలసిన యూరియాని నల్లబజారుకు చేరుస్తున్న ఉదాంతం నెల్లూరు జిల్లా కలిగిరి మండలం కొడవలదిన్నపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఉదాంతం ప్రత్యక్షంగా నిన్నటి రాత్రి జరిగిన ఆ ప్రాంత రైతుల రోదనలు వింటే ఆశ్చర్యంగా ఉంటుంది కదూ. సకాలంలో వర్షాలు పడి వరి పండించే రైతులు నిత్యం యూరియా కోసం అగ్రికల్చర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ పాసు పుస్తకాలు వెంటబెట్టుకొని యూరియో రామచంద్ర అని అల్లాడుతుంటే ప్రజాప్రతినిధుల మని తెల్ల చొక్కాల ముసుగులో నల్ల బజారుకు రైతుల యూరియా ఎవరికి పంపిస్తున్నారో చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో రైతులు అర్థం కాక అగమ్య గోచరంలో ఆ సొసైటీ పరిధిలో రైతుల ఆక్రందన.
నేను ఆపలే బండిని. నేను పాఠశాల పది రోజుల నుంచి మేము పాస్బుక్లు జెరాక్సులు చేసుకొచ్చి ఇవ్వమంటే జెరాక్సులు తీసుకొని పోతుంటే పది రోజుల నుంచి ఇలా పది కట్టలు కావాలని ఇరవై రెండు ఎకరాల పుస్తకాలు ఎత్తపోతుంటే ఎప్పుడు ఇచ్చింది? అప్పుడు పది పది కట్టలు ఇచ్చావు.
గోడు పట్టని అధికారులు ఈ తతంగమంతా చూస్తుంటే కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు దందా అని ఆ పార్టీ కార్యకర్తలే, ఆ పార్టీకి ఓట్లు వేసిన రైతులే ఆక్రందంగా చెప్పుకుంటున్నారు.
ఆహా, ఇప్పుడు వరి నాటుకునేటప్పుడు మాకు కావాలని చెప్పి మేము అడిగింది.
మరియు ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఈ ప్రాంతం రైతులకి ఎవరికి చెప్పుకోవాలి? ఈ ప్రాంత రైతుల యొక్క యూరియా నల్ల బజారుకి వెళ్ళిన తతంగంలో పీసీఎస్ చైర్మన్ భాష్యం నరసింహనాయుడుదా లేక సీఈఓ అని చెప్పుకుంటున్న భాషానా? ఈ ముసుగులో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల పాత్ర తేటతల్లం తేల్చవలసిన అవసరం ఆవశ్యకత అధికారులది ఉదయగిరి శాసనసభ్యులపై ఎంతైనా ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదయగిరి శాసనసభ్యులు రంగంలోకి దిగి న్యాయం చేయాలి. న్యాయం చేయని సమక్షంలో ధర్నా కూడా దిగుతామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కాదు, మేము పదిహేను రోజుల నుంచి మేము బతిమలాడుతున్నాం తెలుసా? ఆ లంచా కొడుకు భాషాగాడు కూడా ఫోన్ ఎత్తకుండా మానుకున్నాడు.
అంతేకాకుండా సీఏఓ అని చెప్పుకుంటున్నటువంటి భాష గతంలో డబ్బులు రైతుల దగ్గర నుంచి తీసుకొని గవర్నమెంట్కి మేము కట్టామని చెప్పుకొని తిరుగుతున్నటువంటి ఈ భాషని ఈ భాష్యం నాటి వెంటనే విధుల్లోంచి తొలగించి వెంటనే తగు చర్యలు తీసుకోవాలని రైతుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అసలు భాష తప్పుడు. నేను ఆపలా బండిని. నేను పాఠశాల పది రోజుల నుంచి మేము పాస్బుక్లు జెరాక్సులు చేసుకొచ్చి ఇవ్వమంటే జెరాక్సులు తీసుకొని పోతుంటే పది రోజుల నుంచి ఇలా పది కట్టలు కావాలని ఇరవై రెండు ఎకరాల పుస్తకాలు ఎత్తబోతుంటే ఎప్పుడు ఇచ్చింది? అప్పుడు పది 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 కట్టలు ఇచ్చావు. ఆహా, ఇప్పుడు వరి నాటుకునేటప్పుడు మాకు కావాలని చెప్పి మేము అడిగింది.
ఏం మనుషులు ఏందో.
వాళ్ళు అలా మునుపోసారి ఫోన్ చేసి నేను ఇస్తాను, ఇదురు వచ్చినప్పుడు ఇస్తాను, ఇదురు నుంచి అసలు పోతున్నా కానీ అసలు కట్ట కూడా ఇట్లేదు నాకు అసలు.
కాదు, ఏమో భయం ఏముంది? కాదు, బొగ్గులెత్త బొగ్గుడుతో నైట్ కాకుంటే
మాకు వచ్చేది రాంది కదా, అది కాదన్న, వచ్చేది రాంది కదన్న. మనిషికి సమాధానం భాష అయిన మట్టుకు
సమాధానం.
ఒక కట్ట ఐదు కట్టలు తీసుకోలేకపోతున్నా ఉంది అమ్మ.
ఓ సుధాకర్ బాబు, ఇదిగోమ్మా.
నేను మాట్లాడేది ఏముందా? అది కాదు.
ఏం చేస్తుండ్రు, వాడి నెంబర్లు ఏం చేస్తుండ్రు? అందరూ మన పార్టీ వాళ్ళు కాదంటంలా. అసలు వాడి పెత్తనం ఏంది?
ఎవరు అగ్రికల్చర్ అసిస్టెంటా?
ఇది అసిస్టెంట్ కాదు, సొసైటీ గుమస్తా, వాడు గుమస్తా, వాడి పెత్తనం ఏంది? వాడి పెత్తనం ప్రకారం అంతా సాగాలంటే ఎట్టా? ఇప్పుడు ఈయన ప్రెసిడెంట్ అయిందానికి మేము అందరం చాలా సంతోషించినాం. నరసింహనాయుడు ప్రెసిడెంట్ అయిందే మాకందరికీ.
ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుద్ది అనుకున్నాం మేము.
ఇప్పుడు నరసింహనాయుడు మనకందరికి ఆప్తుడు, మనకి ఏం కావాలనుకున్నా చేసుకోవచ్చు. ఒక్క కట్ట యూరియా కట్ట తీసుకోలేకపోయినా ఆ సొసైటీలోంచి అసలు ఏంది కర్మ? అసలు టీడీపీ గవర్నమెంట్ ఇంక ఏ ఏరియా పార్టీ గవర్నమెంట్ ఇది? వాడే కాంగ్రెస్, పచ్చి కాంగ్రెస్ వాడు. వాడిని వీళ్ళు ఫాలో అవుతున్నారు కానీ ఈయన్ని తీసుకొచ్చి రేపు నేను రూట్ మార్చుకోమని వీళ్ళు ఏమని చెప్తాను వాళ్ళకి. నరసింహనాయుడు గారు నాకు ఇప్పుడు మూడు సార్లు ఫోన్ చేసిండు, మూడు కాదు నాలుగు సార్లు ఫోన్ చేసిండు. అభయ మంద బండి మంద బండి అంటుంటారు. అసలు వాడిది వాడు చేసే పొరపాట్లు ఏమన్నా ఈయన ఏమన్నా గమనిస్తుండా? ఆయన ఏడో ఉంటాడు.
మాట్లాడాను.
నా పేరు శ్రీధర్ల పుల్లయ్య, కృష్ణాడపాలెం పంచాయతీ, కలిగిరి మండలం, నెల్లూరు జిల్లా. మాది కుడుములపాడు సొసైటీ. కృష్ణాడ అంటే కలిగిరి మండలంలో మూడు సొసైటీలు ఉంది. మూడు సొసైటీలు మాధవ సొసైటీ. ఇక్కడ యూరియా సొసైటీకి మూడు నాలుగు లోడ్లు తెచ్చిండ్రు ఇప్పటికి. కానీ ఇక్కడ లోకల్ రైతులకైతే ఒక్కరికి కూడా ఒకటి లేదు. ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్ కానీ వాళ్ళ నెంబర్లు కానీ అది ఎవరెవరి ప్రమేయంతో అమ్ముతుండ్రో, వాడున్న ఆయన పిఎస్సి కార్యదర్శి కానీ వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు అమ్ముకుంటా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈరోజు ఐదు శుక్రవారం మా సొసైటీ నుంచి మేము ఏరే వ్యవసాయ పనుల మీద పోతూ ఉంటే మాకు ఒక ట్రాక్టర్ ఎదురైంది. ఆ ట్రాక్టరు ఇసుకపాలెం ట్రాక్టర్, ఇసుకపాలెం అంటే కొండాపురం మండలం ఇసుకపాలెం వాళ్ళకి ఒక ట్రక్కు నిండా యూరియా వేసి మా సొసైటీ నుంచి పంపిస్తా ఉన్నారు. మేము దాన్ని ఆపేసి ఎక్కడిది ఈ ట్రాక్టర్, ఎక్కడిది యూరియా అంటే మీ సొసైటీ నుంచి మీ ప్రెసిడెంట్ మీ మీ వా మీ వాళ్ళు అమ్మిండ్రు మాకు, మేము తీసుకుపోతున్నామని ఆరాంగా చెప్పుకొని పోతా ఉన్నారు. అంటే మా సొసైటీ మాకు పనిచేయాలన్నా పక్క మండలాలకు పనిచేయాలన్నా మాకు అర్థం కావటంలా. అదే మీరు మేము ఒక సామాన్య రైతుగా మేము ప్రశ్నిస్తున్నాం, ఈ సొసైటీ రైతుల కోసమా లేకుంటే వ్యాపారం కోసమా? వ్యాపారం కోసమైతే వ్యాపారం చేసుకోండి, ఇది రైతుల కోసమైతే రైతులకి ఇవ్వండి. ఇక్కడ లోకల్ రైతులకి ఒక్క కట్ట యూరియా కట్ట ఇవ్వకుండా వాళ్ళు బయటికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటా ఉంటారు. ఇది ఎంత మటుకు సమంజసం? దీని మీద పై అధికారులు కానీ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కానీ ఎవరైనా స్పందించి దీని మీద సత్వర న్యాయం చేస్తారా? చేయండి. చేయకపోతే ఇంకా మా పార్టీ మా అధికారంలో ఉంది, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే అది మీ ఇష్టం. తర్వాత ఎలక్షన్లు ఉన్నాయి, అది మీరు దృష్టిలో పెట్టుకొని ఏ పని చేసినా ఇక్కడ రైతులకు అనుకూలంగా చేయండి. ఇసుకపాలెం ఎన్ని ట్రాక్టర్లు ఎత్తుతారు, ఎన్ని లోడ్లు వచ్చినాయి, ఏ రైతుకి ఇచ్చిండ్రు ఈ సొసైటీలో, వాళ్ళ లిస్ట్ అంతా ఒకసారి బయటికి తీస్తే మీకు అర్థమవుద్ది. ఇంతకు మించి మనం మాట్లాడటం కూడా.